karimnagar లోని యశోద హాస్పిటల్లో సోమాజిగూడ యశోద హాస్పిటల్ డాక్టర్లు డాక్టర్ హనుమంత్ సింగ్ దేశ్పాండే మాట్లాడుతూ ప్రోస్టేట్ గ్రంథి పెరగడంతో సులభమైన పద్ధతిలో సోమాజిగూడ యశోద హాస్పిటల్లో చికిత్స చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ వ్యాధిని వెంటనే ఆపరేషన్ చేయించుకోవాలని, మూత్రనాళాలకు సంబంధించిన ఈ వ్యాధితో బాధితులు బాధపడుతున్నారని అన్నారు. మూత్రనాళం ద్వారా ఎలాంటి కోతలు లేకుండా చికిత్స చేయవచ్చన్నారు. లేజర్ పద్ధతిలోనే నయం చేయవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ప్రోస్టేట్ గ్లాండ్ అంటే ప్రోస్టేట్ గ్రంథి అంటే ఏంటి అంటే కేవలం మగవారిలో ఉండే గ్రంథి అది. అది రిప్రొడక్టివ్ గ్లాండ్. అది అది ఎక్కడ ఉంటుంది అంటే మన మూత్రం సంచి ద్వారం దగ్గర మూత్రనాళాన్ని చుట్టుకొని ఉంటుంది ఆ గ్లాండ్. సో మా మగవారికి సాధారణంగా ఫిఫ్టీ ఇయర్స్ దాటగానే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ రేంజ్లో ఇది మెల్లగా కొంచెం పెరగడం అనేది జరుగుతుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథి చాలా కామన్గా జరుగుతుంది అండి. It is a common ageing process అనమాట. సో వయసుతో పాటు పెరిగే ప్రోస్టేట్ వాపు. సో ఈ వాపు ఉన్న వాళ్ళందరికీ ప్రాబ్లం ఉండదు, కానీ కొందరికి మాత్రము ఆ వాపు ఆ మూత్రనాళాన్ని కంప్రెస్ చేసి అంటే ఒత్తేసి యూరిన్ ఫ్లోకి అడ్డుపడుతుంది. సో యూరిన్ ఫ్లోకి అడ్డుపడి యూరినరీ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది. ఎటువంటివి అంటే సాధారణంగా మనం చూసే లక్షణాలు ఎటు ఎలా ఉంటాయి ప్రోస్టేట్ గ్రంథి వాపు లక్షణాలు అంటే మూత్రం ధార సన్నగా అయిపోతుంది, వీక్ అయిపోతుంది. అలాగే మూత్రం వెళ్ళడానికి బాగా ముక్కి ముక్కి పోయాల్సి వస్తుంది, స్ట్రెయిన్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇరిటేటివ్ సిమ్టమ్స్ అంటాం, అంటే తరచుగా మూత్రానికి వెళ్ళడము, అర్జెంటుగా మూత్రానికి వెళ్ళడము, రాత్రి రాత్రి వేళ చాలాసార్లు మూత్రానికి లేవడము, ఇట్లాంటివన్నీ సమస్యలన్నీ కామన్గా చూస్తుంటాము ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపులో. సో ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపు అనేది ఒకటి నేను చెప్పిన ఇంతకుముందు చెప్పినట్టు వయసు ద్వారా వచ్చే బినైన్ ఎన్లార్జ్మెంట్, దాన్ని బీపీహెచ్ అంటాం.